శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. అమ్మవారు ఎర్రగా కెంపులు వర్ణంతో శోభిస్తుంది కనుక ఆ తల్లి చెక్కిళ్ళు అనగా బుగ్గల ప్రాంతం కూడా ఎర్రగానే మెరిసిపోతున్నాయి. అవి పద్మరాగ మణులతో తయారైన అద్దాలను కూడా మించి ప్రకాశిస్తున్నాయి అని అర్థం. పద్మరాగాలను అద్దాలను కూడా తిరస్కరించే చెక్కిళ్ళు కలది అమ్మవారు. అద్దాలలో ఎదుటివారి ముఖాలు కనిపిస్తాయి. అమ్మవారికి ఎదురుగా ఉన్నవారు తమను తాము అమ్మవారి ముఖంలో చూసుకోవచ్చును. అనగా అమ్మ భక్తులు అమ్మలో ప్రతిఫలిస్తారు, చివరకు అమ్మ అయిపోతారు. నమఃశివాయ చ నమఃశివాయ బలం గురోర్ ప్రవర్తతాం.